భగవద్గీత ద్వారా మనందరికీ మార్గాన్ని చూపించిన పరమాత్ముడు శ్రీకృష్ణుడు అని మంత్రి kollu ravindra అన్నారు. ప్రపంచ దేశాల్లో ఇప్పుడు కృష్ణుడిని కీర్తిస్తున్నారన్నారు. భగవద్గీతను వారు నిత్యం పఠిస్తున్నారన్నారు. శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన గోవును పూజించాలని ఆయన సూచించారు. క్రిష్ శ్రీకృష్ణాష్టమి వేడుకలలో మంత్రి kollu ravindra, ఎంపీ వల్లభనేని బాలశౌరి, అలాగే జనసేన నేత బండి రామకృష్ణ పాల్గొన్నారు. పలు ప్రాంతాలలో జరిగిన వేడుకల్లో పాల్గొని శ్రీకృష్ణుడికి మంత్రి కొల్లు, ఎంపీ బాలశౌరి పూజలు నిర్వహించారు.
ప్రతి ఒక్క హిందూ సోదరులు ఆ కృష్ణాష్టమి వేడుకల్ని జరుపుకుంటూ ఉంటారు. ఆ శ్రీకృష్ణుడు ఆనాడు భగవద్గీత ద్వారా సర్వమానవాళి ఎలా నడుచుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పి భగవద్గీత ద్వారా మనకి మార్గాన్ని చూపించారు. కానీ ఈరోజు మనం కొన్ని ఆవేశాలకి మన ఆలోచనల్ని తప్పుదారి పట్టించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఎక్కడ చూసినా, ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా ఇవాళ శ్రీకృష్ణ పరమాత్ముడిని కీర్తిస్తా ఉన్నారు, ఆ భగవద్గీతని నిత్యం పఠిస్తా ఉన్నారు. నేను చాలా ప్రాంతాల్లో నేను వెళ్ళినప్పుడు, చాలా దేశాల్లో వెళ్ళినప్పుడు అక్కడ వేరే దేశపు వాళ్ళు కూడా, వేరే మతస్థులు కూడా ఆ కీర్తనలు పాడుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారంటే నిజంగా చాలా గొప్ప విషయం. సనాతన భారతీయుల ధర్మం చాలా గొప్ప విషయం. నేను దుబాయ్ వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో ప్రతి శుక్రవారం వాడు భగవద్గీత పఠనం చేసుకుంటూ ఉన్నారు. దుబాయ్లో ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం దేశంలో అక్కడ కూడా వాళ్ళు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అందరూ కూడా నేర్చుకుంటూ ముందుకు.